Hello everyone, welcome to Middle Class Finds. So ఇవాళ అయితే మనం ఈ అరిటాకుల decoration అయితే చేస్తున్నాం బేబీ షవర్ కోసం. ఇదైతే నేనే చేస్తున్నాను అనమాట. సో ఫస్ట్ మనం బ్యాక్గ్రౌండ్ కోసం అయితే ఇది ఒక చేపలు అనేది తీసుకున్నాం. ఒకటి చిన్న చేప, ఒకటి పెద్ద చేప తీసుకున్నాను. అండ్ ఇక్కడ కర్టన్స్ లాగా ఫామ్ అయ్యేటట్టుగా నేను మడత పెట్టి కుట్టేసుకున్నాను అక్కడక్కడ జాయింట్లు మాదిరి. తర్వాత ఒక వైర్ అయితే వేసుకున్నాను లెఫ్ట్ సైడ్ కిటికీ నుంచి. అండ్ ఇలాగా వేసేసుకొని ఈడే ఆ వైర్ని ఇక్కడ ఈ డోర్ లాక్ ఉంటుంది కదా దానికి వేసుకున్నాను. యాక్చువల్గా డోర్ లాకే కాబట్టి ఎక్కువ స్ట్రెంగ్త్ బేర్ చేయలేదని చెప్పేసి అక్కడి నుంచి కూడా నేను తీసుకొనేసి నెక్స్ట్ కిటికీకి వేసుకున్నాను అనమాట. సో దీనివల్ల స్ట్రెంగ్త్ కొంచెం కిటికీ నుంచి కూడా వస్తుంది. సో ఇదైతే డ్యామేజ్ అవ్వదు అందుకోసం. ఈ అరిటాకులకి నేను ఈ యొక్క డబల్ సైడ్ టేప్ని చిన్న చిన్న ముక్కలు 4 సైడ్ 4 వేసేసుకున్నాను అనమాట. తర్వాత దాన్ని సింపుల్గా తీసుకెళ్ళి కరెక్ట్గా పెట్టుకునేసి అతికిచ్చేసుకోవడమే. మనకి ఈ యొక్క అరిటాకులు ప్యాటర్న్ ఉంది కదా, ఈ ప్యాటర్న్ అనేది ఎప్పుడు కూడా ఇలాగే ఉండాలి. గ్యాప్ కింద నుంచి పైకి ఇక్కడ ఇంతే ఉండాలి. సో ఆ ప్లస్ ఇంకోటి ఏంటంటే రైట్ నుంచి లెఫ్ట్కి స్టార్ట్ చేసాం కదా, సెకండ్ లేయర్ కూడా రైట్ నుంచి లెఫ్ట్కి స్టార్ట్ చేయాలి. అలాగే మొత్తం కంప్లీట్ చేయండి అనమాట. గ్యాప్స్ కూడా చాలా ఇంపార్టెంట్. సేమ్ నేను ఎంతైతే ఇచ్చానో అంతే ఇచ్చుకోండి, లేకపోతే ఈ యొక్క అవుట్లుక్ అనేది రాదు. మనకి ఎక్కువ కూడా అరిటాకులు అయితే అవ్వదు దీనికి. ఈ యొక్క అరిటాకులు కొన్నిసార్లు గాలి కూడిపోవడం అలా జరుగుతాయి కాబట్టి పైన ఒక గుండు పిన్ను, కింద ఒక గుండు పిన్ను వాడాను సెంటర్ పొజిషన్లో పెట్టుకొని ఈ అరిటాకులకి. సో దీనివల్ల ఏంటంటే కొంచెం అడిషనల్ సపోర్ట్ ఉంటుంది ఆ ఆకు కింద పడిపోకుండా. మనకి ఇంకొంచెం అయితే గ్యాప్ పెండింగ్ ఉంది పైన టాప్ లేయర్, అది కూడా ఫినిష్ చేసేస్తాను. ఫినిష్ చేసేసాక మనం అవుట్లుక్ అయితే చూద్దాము. సో చూసారు కదా, మనకి ఫైనల్గా అవుట్పుట్ అయితే ఇలా వచ్చింది. నాకైతే టైం సరిపోలేదు షూట్ చేయడం కోసం ఇన్ బిట్వీన్, అందుకే నేను మొత్తం అయితే తీసేసాను. ఇదైతే వెరీ సింపుల్ అండి, ఏముండదు. ఫస్ట్ మనం ఈ యొక్క బంతి పూలని థ్రెడ్గా వేసుకొని మనకి అనుగుణంగా కుట్టేసుకోవాలన్నమాట లైన్స్, మల్టిపుల్ కలర్స్. తర్వాత నేను ఈ యొక్క బంతి పూలు ఆరెంజ్ కలర్ ఉంది కదా, అవుట్ బార్డర్ లాగా తీసుకున్నాను. ఫస్ట్ అయితే ఈ లెఫ్ట్ సైడ్ బాటమ్ నుంచి పైకి తీసుకెళ్ళి టాప్ సైడ్ మొత్తం కవర్ చేసి మళ్ళీ రైట్ సైడ్ బాటమ్ వరకు కవర్ చేసుకున్నాను. బేస్ అయితే లేదు. 5 లైన్స్ అయితే పెట్టుకున్నాను. కింద వచ్చేసి హ్యాంగింగ్స్ అయితే పెట్టుకున్నాను. ఈ హ్యాంగింగ్స్ వచ్చేసి నేను ఫస్ట్ ఒక రోజ్ పువ్వు, రోజా పువ్వు, తర్వాత లిల్లీ ఫ్లవర్స్, కింద వచ్చేసి రోజా పువ్వు అండ్ మళ్ళీ కూడా బంతి పూత చేశాను. మీరు కూడా ఇలాగే చేసుకోండి, దీనివల్ల చాలా లుక్ అయితే వస్తుంది. ఇంకోటి చూసుకున్నట్టయితే మనకి బేబీ మదర్ బోర్డ్ అనమాట. బేబీ మదర్ బోర్డ్ నాకు బయట మార్కెట్లో దొరికింది 170 రూపీస్. అండ్ దానికి నేను రోజా పూలు అయితే ఈ విధంగా గుచ్చేసుకున్నాను. సో దానివల్ల చాలా లుక్ వచ్చింది మనకి. అండ్ ఇంకోటి ఏంటంటే మనకి ఇక్కడ జోష్నా శ్రీమంతం నేమ్ బోర్డు ఉంది కదా, నేమ్ బోర్డు కూడా సపరేట్గా వీడియో అయితే ఉంది. అది మీరు ఒకవేళ అది కూడా ఎలా చేసుకోవాలి చూసుకోవాలనుకుంటే ఈ ఐ బటన్లో లింక్ ఇచ్చేస్తాను, చూసేయండి. సో యాక్చువల్గా అది నేను కింద పెడదాం అనుకున్నాను ప్లేస్మెంట్, బట్ మనకైతే ఇక్కడ శ్రీమంతం కుర్చీ వచ్చేస్తుంది కాబట్టి నేను అక్కడ తీసేసి లెఫ్ట్ అండ్ రైట్ సైడ్లో స్ప్లిట్ చేసి పెట్టేశాను. సో అదనమాట. సో మొత్తానికైతే ఓవరాల్గా లుక్ అయితే ఇలాగ వచ్చేసింది. దీని యొక్క బడ్జెట్ వచ్చేసి నాకు అరిటాకులకు 500 రూపీస్ అండ్ బంతిపూలకి ఒక 1200, మిగతా ఈ యొక్క చిన్న చిన్న గ్లూస్ ఇవన్నీ ఉంటాయి కదా వాటిలన్నీ కలిపి మొత్తం మీద నాకు 2200 రూపాయలు అయింది. ఇదైతే నేను డెఫినెట్గా రికమెండ్ చేస్తాను, మీరు చేసుకోండి అనేసి. బట్ కాకపోతే పేషెన్స్ అయితే ఉండాలి. మీకు కనుక కొంచెం పేషెన్స్ ఉంటే డెఫినెట్గా ఇదైతే చేసేసుకోండి. మనకి బడ్జెట్లోను ప్లస్ ఇంత చాలా నీట్గా అయితే వచ్చేస్తుంది. ఈ welcome board కూడా డిజైన్ చేస్తాను, దానికోసం సపరేట్గా ఒక వీడియో అయితే చేశాను. మీరు కూడా ఇలాగ welcome board చేసుకోవాలనుకుంటే ఐ బటన్లో వీడియో లింక్ ఇచ్చేస్తాను, వెళ్ళి చెక్ చేసేయండి. చూసారు కదా, ఇలాగా చాలా నీట్గా ఎంబోజ్డ్గా VJs welcome to baby shower అనేసి పెట్టేసుకున్నాము. ఆర్టిఫిషియల్ ఫ్లవర్స్ కాకుండా ఒరిజినల్ బంతి పూలతో, మిగిలిపోయిన పూలతో ఇలాగా పెట్టేసాం అనమాట.
That's it guys, thanks for watching, bye bye.